స్పూన్ స్పూన్ కుట్టిగా.
నాకు కూడా.
అది మనీ మనీ తీసుకో.
సోను నీకొద్దా?
సోను, ఇదిగో ఐస్ క్రీమ్.
రండి రండి రండి.
Ice cream. Sarojini Naidu. Sarojini Naidu. Spring by Sarojini Naidu.
School.
కూర్చుందామా? అటెళ్ళి బోట్ వెళ్దాం, బోట్. మమ్మీ రా, పాప రా.
సారీ.
రండి దాటుదాం పండు.
డోర్ పడి కొని.
అరే నువ్వు కూడా తింటావురా దీన్ని?
తిండి పోతు సోను.
ఏమంది?
భోజ్పురిగే.
భోజ్పురికా? ఈవినింగ్ టైం జనాలు ఫుల్ రా బే. పైగా పండగ కానీ ఫుల్ జనాలు ఉన్నారు.
రంజాన్.
అందరు ముస్లిమ్సే ఉన్నారు కదా మమ్మీ? హిందూస్ లేరా? ఎందుకు లేరు?
హలో
మనం లేమా?
అన్నా, నమస్తే అన్న.
మమ్మీ, బోట్ ఎక్కడ?
హైదరాబాద్ వచ్చాము మేము.
బోట్ అమ్మ.
బోట్కి వెళ్తున్నాం ఇప్పుడు, బోట్ సైడ్ వెళ్తున్నాము.
ఏందన్నా? ఆహా, చూస్తా చూస్తా.
లక్కీ ఏం తింటున్నారా నీకు అదేం తెలుసా?
సరే అన్నా.
ఇది ఎవరి కావాలి తెలుసా?
క్షేత్ర యాగస ఉలేడిందకు అధికారి కానీ క్షేత్ర యాగస హామ్ ఎవడి సగం గెలేరా పండుగ
అది బోటింగ్ అని కూడా అది టైం మళ్ళీ వస్తుంది ప్లేస్.
చూద్దాం, వెళ్దాం బోట్ వరకు కుదిరితే వెళ్తాం. ఇంత రష్ ఉందని మనం కరెక్ట్ గా రంజాన్ రోజు వచ్చాం పైగా. బోటింగ్ లేకపోతే ఎక్కడి వరకు చూసి వచ్చేద్దాం. ఇప్పుడు లుంబిని పార్క్కి వెళ్దాం. లుంబిని పార్క్ ఇటు సైడే కదా, సరేనా?
సరే.
లుంబిని పార్క్ కూడా బిజీ ఉంటదిలే గానీ ఓకే అంత కాదు. బోటింగ్ దొరకకపోతే లుంబిని పార్క్ వెళ్దాం.
ఇగో పావురాలు పావురాలు ఇది.
అరే చూడు లక్కీ పావురాలు
నన్నున్నాయా?
ఎన్ని ఉన్నాయి కదా. నువ్వు తిను తిను ఫస్ట్, తర్వాత చూద్దాం. పావురాలు భలే ఉన్నాయి కదా పండు.
పీజియన్స్.
వా super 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 super.
ఆ మేడం చెప్పింది పిజన్సే.
పీజీఎస్ఏ చెప్పిందా?
నాకు తెలుసు.
పీజీ అని చెప్పింది.
అది నీకు ఒకటి తెలుసా?
చూడు గుడి, అది రెండు గుడి వెనకాలే ఉన్నట్టు కనిపిస్తుంది. ఏం స్తూపం అది? కమా అమరవీరుల స్తూపం వెనకాలే బిర్లా టెంపుల్ ఉన్నట్టు కనిపిస్తుంది ఎగ్జాక్ట్లీగా చూడు.
అమరవీరుల.
ఒక బిర్లా టెంపుల్.
ఇవి సెక్రటేరియట్ దేఖ్ల పండు ఊసాబ తెలంగాణ అప్పుడే అంబేద్కర్ తెలంగాణ సచివాలయం
భవనం లెక్క.
భవనం
భవనం.
భవనం లెక్క. అసలు దానికి మీనింగ్ ఏంటో తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అప్పుడు ఈ మెట్రో ఇటు రేని జన్న ఈ మెట్రో రాలే.
మమ్మీ
ఈ మెట్రో కొని ఈ rail road over bridge छे కానీ అక్కడ ఎవడి అసలు మా రోజున మెట్రో స్టార్ట్ అయ్యేది జన్న. మాడి చిల్లర కచ్చా, నా దగ్గర చిల్లర లేవు కదా. చిల్లర సాకమ్మా, చిల్లర లేవంటే
కూడా వేసేట్లున్నారు
కదా. దీపాలు కాదు అవి, ఈ రోడ్ మీద ఉన్నది లైట్సే దాని మీద 3D లో కనిపిస్తున్నాయి.
లైట్స్. ఆహా, అవతల
అప్పుడు నా సచివాలయం సంజామని కేడు జామ కేడికి ఎంట్రన్స్ కు
అసెంబ్లీ అసెంబ్లీ
అసెంబ్లీ వత్తరేగి వత్తేసి అప్పుడు అప్పుడు జామా అలా అవుతా నాइट स्टेइंग होता असेंबली एरिया ना जामा आपण
అక్క, చార్మినార్
उड़ी कत्तिन जाणको पार्किंग चेंजेस.
అక్క,
హైదరాబాద్.
లక్కీ, ఇదేరా మన తెలంగాణ పెద్దది సచివాలయం కట్టారు.
ఐడినా?
పార్కింగ్ ఇక్కడేనా అమ్మ?
మరి బ్యాగ్ మొత్తం ఐడి.
బిర్లా మందిర్ वो तो పర్బాతి జామ.
మమ్మీ ఎట్లా తింటున్నా తెలుసా?
అరే చూడరా అక్కడ.
మమ్మీ.
అలా తింటారా ఎవరైనా? తిను తిను తిను.
స్పూన్ వద్దు.
ఫుల్ ట్రాఫిక్ ఉంటది చూడు అక్కడ బిల్డింగ్ చూడు ఎంత బాగుంది.
కొంచెం కొంచెం వస్తుంది స్పూన్.
3 లాంగ్వేజ్ లో రాసి పెట్టింది. అదే సెక్రటేరియట్ అని తెలుగులో, ఇంగ్లీష్ లో.
మసీద్లో
సౌత్ ఈస్ట్ గేట్.
జనాలు చూడు మమ్మీ ఎలా ఉన్నారు అసలు. భలే మొత్తం గ్లాస్ తో కట్టినట్టున్నారు కదా.
3Dలో కనిపిస్తుంది.
వాళ్ళు కూడా అవే తింటున్నారు, చాట్ అవి తింటున్నారు లక్కీ లాగా.
పానీపూరి ఈరోజు my favourite.
తన ఫేవరెట్ పానీపూరియా?
అవును.
యాన్ రేని గత పానీపూరి. ऐसे जाना है बोला वो लकी.
ఫస్ట్ మేల కౌంటింగ్.
అవుటింగ్ ఫోన్ కడతానే.
సరకత కన్నయ్య.
रास्ते में नीच नहीं रास्ते में मन का था तो हिंदी मने हिंदी.
मन हिंदी अलग
The bread omelette జర ఫేమస్. చాట్, బ్రెడ్ ఆమ్లెట్.
Water.
అక్కడికి వెళ్ళి తాగుదాం వాటర్. అమరవీరుల స్మారకం కదా, స్తూపం కాదంట.
ఇదిగో అసెంబ్లీ, అసెంబ్లీ కాదు.
బాబోయ్ సూపర్ అసలు. ఏనా సెక్రటేరియట్ మస్తు అసలు.
దీపం వెలిగించినట్టుంది.
దీపం వెలిగించినట్టుంది కదా మమ్మీ.
దీపం వెలిగించినట్టుంది.
అవును.
పార్కింగ్ కరెంట్.
ఆన్లైన్ టాప్ లో గ్రీన్ టాప్.
ఇటు లోపల సైడ్ ఎక్కడ పార్కింగ్ ఉందేమో చూద్దాము. పండు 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 మమ్మీ రండి. ఇప్పుడే సెక్రటేరియట్ ఎదురుగా వచ్చేసాము. ఇటు సైడ్ లుంబిని పార్క్, ఇటేమో తెలంగాణ అమరవీరుల స్మారకము, అండ్ ఇక్కడేమో ఇటు సైడ్ చూస్తే బిర్లా మందిర్. మనకి అసలు ఎటు చూసినా అదిగో లక్కీ చూడరా, చూడు అది సెక్రటేరియట్ అన్నమాట. కార్చి పండు ఫోటో తారఫోనే కట్టుగా ఏం వీడియో
ఫోటో
అక్కడ చూడు, అక్కడ లక్కీ చూడు ఏం తింటున్నాడు.
లక్కీ
దీన్ని ఏమంటారో తెలియదు, ఏమంటారు తెలుసా?
లక్కీ ఏం తింటున్నావు?
ఈ తినేదాన్ని ఏమంటారు తెలుసా?
ఏంటిది?
తెలుగు नहीं है तो ये क्या बोलते हैं, इसका नाम क्या है? दाल पूरी, दाल पूरिया, पूरिया, దాల్ మూడి, దాల్ మూడి అంట.
దాల్ మూడి.
ఇప్పుడే ఇగో లక్కీ గారు తింటున్న దాల్ మూడి గురించి చేస్తున్నాం, తెలియదు మాకు, అంటే తినేస్తున్నామా. ఒకటి జాయా, ఒకటి జాయా పండు పార్క్ పడేసి
వావ్, భలే దిగాడు. సోను అక్కడికి వెళ్ళు సోను, ఫోటో తీస్తా.
సముద్ర. డాడీ రాని రా పార్క్. ఎవడి
ఏమైంది సోను?
క్లియర్ గా హమ్ దిగారే సాము.
ఒరే కృష్ణ కృష్ణరా. వావ్, సేమ్ ముస్లిమ్స్ వచ్చావు మా సగం.
వీడియో కాడ.
ఏ ఎట్రా?
డాడీ ఎక్కడ పార్క్ చేయడానికి లేడు మరి. రిస్క్ కరంతే आपण काय को పార్క్ మా వాటరింగ్ జామా పండు సరే.
బోటింగ్.
సచివాలయమే. బాబాయ్ బాబాయ్.
లక్కీ హాయ్ చెప్పు.
ఈరోజు రంజాన్ అవ్వడం వల్ల జనాలు మాత్రం ఫుల్ ఉన్నారు. మాకు మరి బోటింగ్ దొరికితో లేదో తెలియదు, అయినా ట్రై చేస్తాం బోట్ చేయడానికి. అసలు బోటింగ్ అంటే కార్ కి పార్కింగ్ దొరకలేదు, పార్కింగే దొరకలేదు. పార్కింగ్ కోసం ఎదురు పండు.
అది కాదురా.
తప్పిపోతావు. రాని రాని.
చెప్పు.
అక్క బ్యాంక్.
Wow, nice.
ఆవిడ సరిగ్గా
మీరు దిగండి. లక్కీ ఇక్కడ తప్పిపోతే దొరకరు తెలుసా. ఫోటో ఏనా అరచదా పండు నిమిషం
ఇటు చూడు సోను.
ఇంద్ర హాత్ छोड़ो మత. బాబోయ్ జనాలు ఉంటే టికెట్ గల మనకి ఎలా దొరుకుతుంది అసలు? చాలా బగాదా లేకపోతే డబ్బులు డబ్బులు. ఏ రండి బాబాని ఫాలో జల్పండి మా కాడుతో బాబాయ్. ఫుల్ రష్ టైం ఉంది అసలు. ఎంత రష్ ఉందంటే టికెట్ లైన్ చూడండి ఎంత మంది ఉన్నారు అసలు అర్థం కావట్లేదు. లక్కీ గాడికి అర్జెంట్ గా మీ లోపల పార్క్ లోపలికి తీసుకెళ్ళాలి. టికెట్ తీసుకొచ్చే ఓపికలు కూడా లేదు లక్కీ గాడు. ఏ బోటింగ్ వెళ్తున్నాం రా, లోపల సైడ్ బోటింగ్ ఉంది తెలుసా? వద్దా బోటింగ్ వద్దా? వెళ్ళి మరి తప్పిపోతావు నువ్వు. పార్కే మరి లోపల వాటర్ పార్క్ అన్ని గేమ్స్ ఉంటాయి పిల్లలు. మంచిగా రెడీ అయినా మంచిగా.
నిన్నెత్తాలా?
సోనుని పండెత్తుకుంటుంది ఇగో ఎంత బలవంతంగా. ఏంటది ఏంటది నార్మల్ గానే ఉందా మీకు కూడా? ఏమో వాళ్ళకు కూడా తెలియదు. సోను ఏం చేస్తున్నావు? ఎత్తు చూస్తా, టైం పాస్ కోసం పెట్టారనుకుంటా. మమ్మీ నువ్వు ఎత్తు చూద్దాం. ఎత్తు మమ్మీ, ఎత్తుతావా? ట్రై చేస్తావా? నువ్వు ఎత్తగలవా? అన్న ఎత్తలేదు. అరే రే అరే, ఏ లక్కీ సోను ఎత్తండి.
లేడీస్.
అది చాలా బరువు ఉంది రా బాబు.
Ticket counter special
special offer
offer కాదు.